ఓకేనా సార్? చెప్పండి సార్, ఏంది స్పీకర్ ఇచ్చిన నోటీసుల పైన?
స్పీకర్ ఇచ్చిన నోటీసులను ఎట్లా రెస్పాండ్ అవుతారు? రేపు క్రాస్ ఎగ్జామినేషన్
స్పీకర్ గారు ఇచ్చిన దానికి మా అడ్వకేట్ ద్వారా మనం రిప్లై పంపించడం జరిగింది. మళ్ళీ నాకు స్పీకర్ నుంచి ఇంకా ఏం పిలిపేం రాలేదు. వచ్చినప్పుడు నేను నా అడ్వకేట్ వెళ్ళి మేము ఇస్తాం ఇస్తాం తప్పకుండా. అదేవిధంగా మేము ఇచ్చినటువంటి రిప్లై ఇప్పటిదాకా మాకు వచ్చిన దానికి మేము రిప్లై జవాబు ఇచ్చాము ఒకటి. కానీ ప్రత్యేకంగా మమ్మల్ని మరి ప్రెసిడెంట్ కమ్మని ఎక్కడ స్పీకర్ గారు ఇప్పటిదాకా చెప్పలేదు. చెప్పినప్పుడు నేను వ్యక్తిగతంగా పోయి నాకున్నటువంటి ఇది
అంటే అందులోనే ప్రస్తావించారు రేపు క్రాస్ ఎగ్జామినేషన్ ఉంటుందని చెప్పేసి మీకు ఇచ్చారు.
క్రాస్ ఎగ్జామినేషన్ పిటిషనర్స్కి ఉంటుందని నేను అనుకుంటున్నాను. నాకు తెలిసిన లా ప్రకారంగా పిటిషనర్స్కి ఉంటుంది. తర్వాత నన్ను పిలుస్తుండొచ్చు. నన్ను పిలిచినా కూడా నేను తప్పకుండా వెళ్ళి నా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటాను.
అంటే టిఆర్ఎస్ వాళ్ళు రాజ
బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారంటే మీరు రాజ మీరు రాజీనామా చేయాల్సి లేదంటే అనర్హత వేటు పడుతుందనే భయంతో ఇట్లా అఫిడవిట్ దాఖలు చేశారు Daan Nagender అని చెప్పేసి వాళ్ళు.
సో రెండే ఇష్యూలు, రాజీనామా చేయాల్సిన పరిస్థితి వచ్చినా, ఒకవేళ అట్లా డిస్క్వాలిఫికేషన్ వచ్చినా, నేను ప్రజాబలంతోనే ఇన్నిసార్లు గెలిచాను. అక్కడ ఆసిఫ్ నగర్లో ఎంఐఎంలో అంత బలమైన ఉంటేనే నేను ప్రజలతో గెలిచాను కాబట్టి ప్రజల మనిషిని ప్రజల మధ్యలో ఉండేటోని, ప్రజాబలమే నా బలం. తప్పకుండా నేను అలాంటి పరిస్థితి వస్తే తప్పకుండా మళ్ళీ ప్రజాక్షేత్రంలో వస్తాను, తప్పకుండా మళ్ళీ పోట్లాడతాను.
అంటే
అవసరం
Daan Nagender గతంలో కాంగ్రెస్ ఎమ్మెల్యే అని చెప్పిన Daan Nagender ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అని చెప్పేసి అఫిడవిట్ ఇవ్వడంలో
నిన్న నిన్న స్పీకర్ స్పీకర్ కాదు, నిన్న స్పీకర్ ఇచ్చిన
అఫిడవిట్ స్పీకర్ ఇచ్చిన దాంట్లో మా అడ్వకేట్ ఇచ్చారు. మా అడ్వకేట్ గారు ఢిల్లీలో ఉండే ఈరోజు మాట్లాడి మా అడ్వకేట్ తో మాట్లాడిన తర్వాత నేను చూస్తాను. నేను కూడా
అంటే ఇప్పుడు ఇప్పుడు ఏ పార్టీ అంటారు మీరు? మీరు ఇప్పుడు ఏ పార్టీ అంటారు?
నేను చెప్పాను కదా, మా మా అడ్వకేట్ మా అడ్వకేట్ మా అడ్వకేట్ ఏమి ఇచ్చిండో ఢిల్లీ చూడలేదు. మా అడ్వకేట్ ఢిల్లీ నుంచి పంపించాడు, చూసిన తర్వాత చెప్తాను.
ఓకే, అంటే క్యాండిడేట్ అంటే ఎమ్మెల్యే మీరే కాబట్టి మీరు ఏ పార్టీ అని చెప్తారు? మీరు
ఇప్పుడు ఎమ్మెల్యే కాదా నేను?
ఎమ్మెల్యే ఏ పార్టీ నుంచి ఎమ్మెల్యే?
ఎమ్మెల్యే ఉంటే చాలు, ఎమ్మెల్యే ఉంటే చాలు, ఎమ్మెల్యే ఉంటే చాలు కదా.
కాంగ్రెస్ టిఆర్ఎస్? కాంగ్రెస్ టిఆర్ఎస్?
ఎమ్మెల్యే నేను ఖైరతాబాద్ ఎమ్మెల్యే అని చెప్పు,
ఏ పార్టీ అంటే ఏ పార్టీ అంటే ఏ పార్టీ ఏ పార్టీ అంటే
గతంలో కాంగ్రెస్ గతంలో కాంగ్రెస్ చెప్పిన దానం నాగేందర్ బీఆర్ఎస్
మీరు ఏ ఏ పార్టీ అంటే ఏం చెప్తారు? మీరు మీరు కాంగ్రెస్ నుంచి ఎంపీకి పోటీ చేశారు, కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీకి పోటీ చేశారు మీరు, కాంగ్రెస్ పార్టీ నుంచి గతంలో ఎంపీకి పోటీ చేశారు.
ఖైరతాబాద్ ఎమ్మెల్యే అని చెప్తా, ఖైరతాబాద్ ఖైరతాబాద్ ఎమ్మెల్యే అని చెప్తున్నా.
మరి ఇప్పుడు ఏ పార్టీ అంటే
అఫిడవిట్ లో అఫిడవిట్ లో కాంగ్రెస్ బీఫామ్ నుంచి పోటీ చేసిన అంశాన్ని ప్రస్తావించలేదని అంటున్నారు. అఫిడవిట్ లో కాంగ్రెస్
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు చెప్పే చెప్పారు, నన్ను సస్పెండ్ చేయలేదు చేయలేదు కాబట్టి సస్పెండ్ చేసి ఉంటే వేరే రకం ఉండేది, దానికి రేపు జవాబు వేరే చెప్పేది. కాబట్టి వాళ్ళు ఏ రకంగా జస్టిఫై చేసుకుంటారో దాన్ని బట్టి నా ఎక్స్ప్లెయిన్ నా యొక్క రిప్లై ఉంటుంది.
అంటే బీఫామ్ ను అంశాన్ని అఫిడవిట్ లో ప్రస్తావించలేదని.
అంటే మీరు
రేపు స్పీకర్ గారి దగ్గరికి పోయే విషయాన్ని నేను సబ్జ్యూడిస్ అవుతుంది కాబట్టి అందుకే మీరు ఎన్ని క్వశ్చన్లు వేసా చెప్తలేను. రేపు స్పీకర్ గారిని కలిసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కంటెంట్స్ ఏమున్నాయో దానికి రిప్లై ఇచ్చి నేను మళ్ళీ చెప్తాను.
అంటే మీరు గతంలో కాంగ్రెస్ అని చెప్పారు సార్, గతంలో కాంగ్రెస్ అని చెప్పారు, ఇప్పుడు ఏ- ఇప్పుడు ఏ పార్టీ అంటే ఏం చెప్తారు?
మాట నా మాట వింటున్నారు.
సార్
ఓకే సార్.
ఇది state level tournament పెడతాం
sir sir గతంలో కాంగ్రెస్ అన్నారు, ఇప్పుడు ఏ పార్టీ అంటే?
ఇది అయిపోయింది నాకు.
Sir. Master
master సాబ్
అదే సార్.
ప్రతాప్
సైడ్ కూడా భయ్యా భయ్యా సైడ్.
అంటే గతంలో మీరు కాంగ్రెస్ అని చెప్పారు, మరి ఇప్పుడు ఏ పార్టీ?
నేను అసెంబ్లీకి పోతున్నా, అడిగి రాండి.
దిగి.